విద్యార్థులు లక్ష్య సాధన దిశగా విద్యారంగంలో ఉన్నతంగా రాణించాలని VNG high school correspondent Kolla Madhavarao అన్నారు. ఒంగోలులోని సంతపేటలో గల VNG school నందు 10వ తరగతి విద్యార్థులు వీడ్కోలు కార్యక్రమాన్ని నిర్వహించారు. కరస్పాండెంట్ కొల్లా మాధవరావు అధ్యక్షత జరిగిన పాఠశాల ఆవరణంలో జరిగిన కార్యక్రమంలో శ్రీ హర్షిని విద్యా సంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్, సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ రమణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కొల్లా మాధవరావు మాట్లాడుతూ తల్లిదండ్రుల నమ్మకంతోనే VNG high school ఉన్నత విజయాలు సాధిస్తుందని అన్నారు. 10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులు అందరూ మంచి ఫలితాలు సాధించాలని ఆయన ఆకాంక్షించారు. ముఖ్య అతిథులు రవికుమార్ మాట్లాడుతూ 10వ తరగతి అనేది విద్యార్థి జీవితంలో తొలి మైలురాయి అని అన్నారు. విద్యార్థులు ఒత్తిడికి గురి కాకుండా పరీక్షలు రాయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అపుస్మా జిల్లా అధ్యక్షులు హనుమంతరావు, నేతాజీ మల్లికార్జున్, మహాత్మా గాంధీ స్కూల్ లక్ష్మీనారాయణ, సుబ్బారావు, శ్రీనివాస్ చౌదరి, రవీంద్ర భారతి స్కూల్ సాత్విక్ తదితరులు పాల్గొన్నారు. పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. విద్యార్థిని విద్యార్థులు ఈ సందర్భంగా ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
అంటే వీడ్కోలు సభ అంటే 10వ తరగతి విద్యార్థులు ఈ పాఠశాలలో పబ్లిక్ పరీక్షలు రాసి మరి వాళ్ళు ఈ స్కూల్ నుంచి వెళ్ళిపోతున్న సందర్భంగా వారికి ఈ యొక్క ఘనమైన వీడ్కోలు సభను ఏర్పాటు చేశారు. మన టైమింగ్ చాలా చాలా రీజనబుల్ టైమింగ్స్ ఉంటాయి. స్కూల్ 8 o'clock 10th class begin చేస్తాము, ఈవినింగ్ 7:30 క్లోజ్ చేస్తాం. చాలా స్కూల్స్ వాళ్ళు 9, 9:30, 10 దాకా కూడా చదివిస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు కూడా పెడుతున్నారు. మనం స్టార్ట్ చేసింది కూడా చాలా చాలా స్కూల్స్ వాళ్ళు లాస్ట్ ఇయర్ మార్చిలోనే బిగిన్ చేస్తున్నారు, ఫిబ్రవరిలోనూ అట్లా. కానీ మనం ఈ సంవత్సరం జూన్ 12నే బిగిన్ చేసాం. అయినా కానీ అందరికంటే ముందు సిలబస్ క్లోజ్ చేసాం. కావాలంటే మీ పిల్లల్ని అడగండి, అందరికంటే ముందు సిలబస్ క్లోజ్ చేసాం. జూన్ 12న స్టార్ట్ చేసి సిలబస్ 9th class పూర్తి చేసి మనం అందరికంటే ముందు సిలబస్ క్లోజ్ చేసాము. ఆల్రెడీ మూడు రివిజన్ టెస్టులు అయినాయి, ఒక గ్రాండ్ టెస్ట్ అయింది, ఒక ప్రీపబ్లిక్ అయింది. మళ్ళా పిల్లలు ఆల్రెడీ ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ గవర్నమెంట్ ఈ సంవత్సరం గ్రాండ్ ఫైనల్ ప్రీ ఫైనల్ ఒకటి అనౌన్స్ చేసింది, రాయడానికి సిద్ధంగా ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఇవన్నీ కూడా మనం ఒక ప్లాన్డ్గా పిల్లల్ని చేపించుకుంటూ వస్తున్నాం. స్కూల్ టైమింగ్స్లో పేరెంట్స్ తీసుకోవాల్సిన బాధ్యతని ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కనీసం 4 గంటలు చదువుకునే విద్యార్థికి 4-5 గంటలు కూడా టైం వస్తుంది. మీరు ఈ 15 రోజులు పూర్తి స్థాయిలో కొంచెం పిల్లలకి ఆరోగ్యరీత్యా కూడా కొంచెం మీరు ఇంట్రెస్ట్ తీసుకొని వాళ్ళు ఏం food తింటున్నారు, ఎలా ఉంటున్నారు, నేను కూడా చెప్పి పంపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీరు ప్రత్యేకంగా తల్లిదండ్రులు శ్రద్ధ వహిస్తారని చెప్పి పదే పదే తల్లిదండ్రులను కోరుతున్నాను.
ఫస్ట్ మీకు ఒక రికగ్నైజ్డ్ సర్టిఫికేట్ రాబోతూ ఉంది.
10th class mark list ఇప్పటి వరకు నర్సరీ నుంచి 9th వరకు ప్రమోట్ అవుతూ మీరు ఫస్ట్ టైం ఒక పబ్లిక్ ఎగ్జామ్ రాయబోతూ ఉన్నారు. ఇప్పటికే మీ స్కూల్లో ఎన్నో వందల ఎగ్జామ్స్ పెట్టుంటారు. డైలీ టెస్ట్ అని, వీక్లీ టెస్ట్లు అని, క్వార్టర్లీలు, హాఫ్ ఇయర్లీలు, ఇవి కాకుండా 2 marks, 1 marks, number of exams రాసి ఉంటారు మీరందరూ కూడా. అంతకన్నా గొప్పగా పబ్లిక్ ఎగ్జామ్ ఏమి ఉండదు. మీరు ఏదైతే చదివారో అదే పబ్లిక్ ఎగ్జామ్లో రిపీట్ అవుద్ది. తీసుకోవాల్సిన జాగ్రత్త, ఇంకా మీకు 15 డేస్ టైం ఉంది. ఈ 15 డేస్ కనుక ఇంకొద్దిగా బాధ్యతగా చదివితే ఒక్కొక్క సబ్జెక్ట్లో ఒక్కొక్క 2 మార్కులు ఇంప్రూవ్ చేయగలిగితే 6 సబ్జెక్టులు 6 ఏళ్ళు 12 మార్కులు. కనీసం ఈ రోజు నుంచి ఇంకొద్దిగా బాధ్యతగా టీచర్స్ చెప్పే జాగ్రత్తలు, ఎక్కడెక్కడ చిన్న మిస్టేక్స్ ఉంటే వాటిని కరెక్షన్ చేయటం, అవి జాగ్రత్తగానే చేయగలిగితే మీరు ప్రజెంట్ వస్తున్న మార్కులకి ఒక 10-15 మార్కులు పెరిగే ఒక మంచి సువర్ణ అవకాశం. ఎందుకంటే ఇప్పుడు 580లో 590లో ఉండుంటారు పిల్లలు చాలామంది. వాళ్ళందరూ కూడా 580 వచ్చిన పిల్లలు 10 వచ్చినాయి అనుకోండి, 590 క్రాస్ అవుతారు. అదే 590 దాటిన వాళ్ళకి 10 10 రావు. కొద్దిగా కష్టపడితే ఒక 2-3 మార్కులు, 4 మార్కులు, ఒక 594, 595, ఇంకా కొద్దిగా కష్టపడితే 596 దాకా అవకాశం ఉంటుంది. 97 కూడా వస్తున్నాయి. ఈ మధ్య పిల్లలు ఏం చదువుతున్నారో తెలియదు, 597లో 598లో వస్తున్నాయి. అవకాశం మీకు అందరూ మంచి టీచర్స్ ఉన్నారు, ఇక్కడ మంచి మేనేజ్మెంట్ ఉంది. ఈ 15 రోజులు కూడా కొద్దిగా జాగ్రత్తగా చదివారనుకోండి, 10th class మార్కులు లిస్ట్ చాలా వాల్యుబుల్. లైఫ్లో ఫస్ట్ వచ్చే సర్టిఫికెట్. మీరు ఎక్కడ హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళినా, ఎక్కడ జాబ్స్కి వెళ్ళినా బేస్ 10th class మార్కులు లిస్టే. దానిలో వచ్చే మార్కులు అవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ మార్కులు మరింత సుందరంగా చెప్పుకోవడానికి గర్వంగా ఉండేటట్టుగా మీరందరూ ప్రిపేర్ అవ్వాలని ఈ స్కూల్లో చదువుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మినిమం 500 మార్క్స్, మ్యాక్సిమం 596 సరిపోతాయి సార్. ఆ రేంజ్కి వచ్చి జిల్లా ఫస్ట్ రావాలని, విఎన్జి స్కూల్ జిల్లాలో టాప్ మోస్ట్ స్కూల్గా ఎదగాలని మేము మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ 10th class విద్యార్థులందరికీ మా విద్యా సంస్థల తరపున all the best. Thank you, thank you very much.
Madhavarao sir ఒకటే చెప్తాడు, చదువు కంటే కూడా క్రమశిక్షణ చాలా ఇంపార్టెంట్ అని. ఇక్కడ చాలామంది పేరెంట్స్ ఉన్నారు. ఎంత చదివినా కానీ క్రమశిక్షణ లేకపోతే ఆ చదువు వ్యర్థమవుతుంది. క్రమశిక్షణ అనేది ఒక స్కూల్ టీచరో లేకపోతే మాధవరావు సార్ చెప్తే వచ్చేది కాదు. చిన్నప్పటి నుంచి మీరు ఆ క్రమశిక్షణకు చేదోడు వాదోడుగా ఉండాలి. పిల్లలకి స్కూల్కి వచ్చేటప్పుడు కరెక్ట్గా స్కూల్కి వెళ్తున్నారా లేదా, స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కరెక్ట్గా వస్తున్నారా లేదా, మధ్యలో ఏమన్నా చెడు అలవాట్లకి ఏమన్నా అలవాటు పడుతున్నారా అని పేరెంట్స్ గమనించుకుంటే మన పిల్లలకి మంచి వ్యక్తిత్వం వచ్చి ఈ సమాజానికి ఉపయోగపడేట్టుగా తయారవుతారని నేను మీకు తెలియజేస్తున్నాను. పిల్లవాళ్ళు చెడిపోయిన తర్వాత బాధపడేదానికంటే కూడా ముందుగానే మన పిల్లలు ఎట్లున్నారు ఏంటి, సమాజంలో మీరు చాలామందిని చూస్తుంటారు, చాలా రకాలుగా టీవీల్లో పేపర్లో రోజు చాలా విషయాలు, అంటే మనం ఎక్స్పెక్ట్ చేయని విషయాలు చాలా విషయాలు మనం గమనిస్తూ ఉంటాం. మరి అలాంటి వాటిల్లో అలాంటి మరి అపనిందల్లో మన పిల్లలు మరి అపనిందల పాలు కాకుండా చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మరి పేరెంట్స్ మీద ఉంది. పేరెంట్స్ రోజుకి కనీసం ఒక 10 నిమిషాలన్నా పిల్లల దగ్గరికి తీసుకొని ఏంట్రా స్కూల్లో ఎట్లుంది ఏంటి, నీ ఫ్రెండ్స్ ఎవరు ఏంటి, మరి ఎట్లా చదువుతున్నావు అని ఒక 10 నిమిషాలు మీరు ప్రేమని కన్నా వాళ్ళకి పంచితే అదే ప్రేమను తిరిగి మీకు పంచుతారని నేను మీకు తెలియజేస్తున్నాను. లాస్ట్ ఎగ్జామ్ దాకా టీచర్స్ అందరూ అలర్ట్గా ఉండి మరి మంచి కేర్ తీసుకుంటే ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి. అట్లానే టీచర్స్ దాదాపు 15 years 20 years above experienced faculty ఉన్నారు. మరి వాళ్ళ ఎక్స్పీరియన్స్ని 10th class students ఉపయోగించుకోవాలి. సార్కి అయితే 25 years experience ఉంది, మీకు 10 months experience. మీరు ఏదో ఇంటి దగ్గర అక్కడ క్లాసు సరిగ్గా జరగట్లేదు, స్టడీ అవర్స్ జరగట్లేదు, డిస్టర్బెన్స్గా ఉంది, నేను ఇంటి దగ్గర చదువుకుంటాను అంటే మార్కులు రావు. ఎందుకంటే సార్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని ఉపయోగించుకోవాలి. మీకు 10 months experience ఉంది 10th క్లాస్లో, సార్ వాళ్ళకి 25 years experience ఉంది. సబ్జెక్ట్ ఫ్యాకల్టీకి ఏ సబ్జెక్ట్ ఎట్ట చెప్పాలి, ఏ క్వశ్చన్ ఎట్ట రాస్తే మంచి మార్క్స్ వస్తాయి, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ని ఎవరైతే వినియోగించుకొని సార్ వాళ్ళ మాట ఎవరైతే వింటారో వాళ్ళు ఖచ్చితంగా 100% మీరు పెట్టుకున్న గోల్ చేరడానికి ఈజీ వే అవుతుంది అది. కాబట్టి మీరు సార్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని ఉపయోగించుకోవాలని, అట్లానే వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు కష్టపడితే సరిపోదు, కష్టపడాల్సింది మీరు. సారు వర్క్ చేపిస్తాడు, వాళ్ళు సబ్జెక్ట్ చెప్తారు, కానీ చదవాల్సింది రాయాల్సింది మీరు. కాబట్టి మీరు మంచిగా క్వశ్చన్ పేపర్ మంచిగా అర్థం చేసుకొని నీట్గా అక్షరదోషం లేకుండా గ్రామర్ మిస్టేక్ లేకుండా ఎప్పుడైతే మీరు ప్రజెంట్ చేస్తారో అప్పుడు మీకు మంచి మార్కులు వస్తాయి.
జీవితంలో గుర్తుంచుకోవాల్సినటువంటి గొప్ప వ్యక్తులు ముగ్గురు ఉంటారు: తల్లి, తండ్రి, గురువు. మరి ఈ ముగ్గురులో కూడా గురువు పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. అమ్మా నాన్నలు 3 సంవత్సరాలు పెంచిన తర్వాత గురువు చేతిలో పెడతారు. ఆ గురువు అప్పటి నుంచి అంటే నర్సరీ నుంచి 10th class దాకా మీకు విద్యాబుద్ధులు నేర్పి, క్రమశిక్షణ నేర్పి, సమాజంలో ఒక ఉన్నత స్థానానికి వెళ్ళడానికి మార్గాన్ని పరిచేటువంటి వ్యక్తులు గురువులు. అలాంటి గురువుల్ని మీరు జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అమ్మా నాన్న ఎట్లయితే మర్చిపోకుండా జీవితాంతం కొనసాగుతుంటారో వాళ్ళతో, అదేవిధంగా గురువును కూడా గుర్తుంచుకోవటం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మరి ఇక్కడ యాజమాన్యాన్ని గురించి ఒక మాట మరి మాధవరావు సారు మా గత 25 సంవత్సరాల నుంచి పరిచయము. ఎప్పుడు కూడా మేమంతా ఒక యూనియన్గా, ఒక యూనిట్గా పనిచేస్తూ టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం కానీ, విద్యార్థులకి ఏదైనా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయటం కానీ, ఇలాంటి వాటిల్లో ముందుంటాం. విద్యార్థుల యొక్క భవిష్యత్తుకి పునాదులు వేస్తూ ఉంటాం. ఇక 10th class విద్యార్థులకి ఒక సూచన, మీకు ఇంకా 15 రోజులు మాత్రం ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ 15 రోజులు కూడా గోల్డెన్ డేస్. ఇవి చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి రోజులు ఇవి. మరి ఈ 15 రోజులు కూడా మీరు కాన్సన్ట్రేట్ చేసి చదివినట్లయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
మాధవరావు సార్తో నాకు దాదాపు 15 సంవత్సరాల నుంచి ఆత్మీయులుగా ఉన్నాం మేమంతా. ప్రతిరోజు కూడా మాధవరావు సారు 10th class విద్యార్థుల గురించే చెప్తుంటారు. మీ అందరికీ తెలుసు, మా విఎన్జే స్కూల్లో గతంలో 590 మార్కుల దాకా వచ్చింది ఆల్రెడీ. ఈ అసలు మాధవరావు సారు మీ అందరు గమనిస్తే అక్కడే కూర్చొని మిమ్మల్ని అందరినీ అబ్జర్వ్ చేసుకుంటూ కర్ర కూడా తీసుకొని పరిగెత్తిస్తూ ఉంటాడు. అలాంటి కరస్పాండ్ దొరకటమే అదృష్టంగా భావిస్తూ ఈ సంవత్సరం, ఈ విద్యా సంవత్సరం సార్ చాలాసార్లు చెప్పున్నారు, లేదు మల్లికార్జున కంపల్సరీ 590 దాటుతామంటున్నారు. అలాగే ఈ విద్యా సంవత్సరం మంచి ఉపాధ్యాయులు మీ దగ్గర ఉన్నారు. వీళ్ళందరూ చెప్పిన మాటలు రేపు మండే నుంచి జరిగే గ్రాండ్ టెస్ట్లో అద్భుతంగా రాసి మీరు ప్రతి నిమిషం కూడా వేస్ట్ చేసుకోకుండా విఎన్జే హై స్కూల్కి ఏదైతే టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నారో 590ని దాటాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you Madhavarao sir.